తల్లి మాట విని పసివయసులో పరమాత్ముని దర్శనం చేసుకొని అనితర సాధ్యమైన ధ్రువమండలానికి అధిపతిగా భగవంతునిచే నియమించబడ్డ మహాభక్తుడు ధ్రువుని వృత్తాంతం. విదుర మైత్రేయ సంవాదం అనేది శ్రీమద్భాగవతంలోని మూడవ స్కందంలో కనిపించే ఒక ముఖ్యమైన సంభాషణ. విదురుడు మైత్రేయుడిని వివిధ ఆధ్యాత్మిక, తాత్విక ప్రశ్నలు అడుగుతాడు. దీనికి మైత్రేయుడు సమాధానాలు ఇస్తాడు. భగవంతుని అవతారాలు, ఆయన లీలలు, సృష్టి రహస్యాలు, మోక్షం పొందడం వంటి విషయాలపై ఈ సంభాషణ ఆధారపడి ఉంటుంది. మైత్రేయుడు విదురునితో ఇలా చెప్తున్నాడు. విదురా, విను. స్వయంభూమనువు అనే కీర్తిమంతుడు సకల లోకాలను పాలించడానికి ఈశ్వరుని అంశతో బ్రహ్మదేవునికి జన్మించాడు. ఆ స్వయంభూ మనువుకు శతరూప అనే భార్య వల్ల ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కొడుకులు కలిగారు. వారిలో ఉత్తానపాదునికి సునీతి, సురుచి అని ఇద్దరు భార్యలున్నారు. వారిలో ధ్రువుడు అనే కొడుకును కన్న సునీతిపై రాజుకు ప్రీతి లేదు. సురుచి అంటే రాజుకు మిక్కిలి మక్కువ. ఇలా ఉండగా ఒకనాడు ఉత్తానపాదుడు సురుచి కొడుకైన ఉత్తముణ్ణి ఆనందంగా తన తొడలపై కూర్చుండబెట్టుకొని ముద్దు చేస్తుండగా ధ్రువుడు తాను కూడా తన తండ్రి తొడలపైకి ఎక్కడానికి ఉబలాటపడ్డాడు. కానీ ఉత్తానపాదుడు ధ్రువుని దగ్గరకు తీసుకోలేదు, ఆప్యాయంగా ఆదరించలేదు. అది చూసి సురుచి గర్వించి సవతి కొడుకైన ధ్రువుణ్ణి చూసి ఇలా అన్నది: నా కడుపున పుట్టినవాడే తండ్రి తొడ ఎక్కడానికి అర్హుడు. మరొక స్త్రీ గర్భాన పుట్టిన నీకు తండ్రి తొడ ఎక్కే అదృష్టం ఎలా కలుగుతుంది? కనుక నీవు విష్ణుదేవుని పాదపద్మాలను ఆశ్రయించు. ఆయన నిన్ను నా కడుపున పుట్టేటట్టు అనుగ్రహిస్తే అప్పుడు నీ కోరిక నెరవేరుతుంది అని విడ్డూరంగా ఈ విధంగా పలికిన పినతల్లి సురుచి వాక్యాలను విని ధ్రువుడు సహించలేకపోయాడు. ఆమె నిందావాక్యాలు బాణాల వలె అతని మనసులో నాటుకొని బాధించగా, ఆ విధంగా తనను నిర్లక్ష్యం చేసిన తండ్రి దగ్గర నుండి ధ్రువుడు పట్టరాని దుఃఖంతో బిగ్గరగా ఏడుస్తూ కన్నుల నుండి దుఃఖ బాష్పాలు రాలుతూ ఉండగా కన్నతల్లిని సమీపించగా, సునీతి కన్న కొడుకును చూసి మిక్కిలి ప్రేమతో తన తొడలపై కూర్చుండబెట్టుకొని ఎంతో గారాబంతో కొడుకు ముఖాన్ని నిమిరి జరిగిన వృత్తాంతం అంతఃపుర కాంతలు చెప్పగా విని నిట్టూర్పులు విడుస్తూ కన్నీరు కార్చుతూ సవతి అయిన సురుచి తన కొడుకును అన్న మాటలను మాటిమాటికి తలుచుకుంటూ శోకాగ్నిలో కుమిలిపోయింది. అప్పుడు ఆ సునీతి తన కొడుకును చూసి, తండ్రి దుఃఖించకు అంటూ ఇలా అన్నది. నాయనా, మన దుఃఖానికి ఇతరులను అనవలసిన పని లేదు. పూర్వజన్మలో చేసిన పాపం మానవులను వెంబడిస్తుంది. భర్త చేత భార్యగానే కాదు, దాసిగా కూడా పిలువబడని దురదృష్టవంతురాలనైన నా కడుపున పుట్టిన కారణం చేత నీకు అవమానం తప్పలేదు. నీ సవతి తల్లి సురుచి నీతో పలికిన మాటలు వాస్తవమే. నీకు తండ్రి ఒడిలో కూర్చోవాలనే ఆశ ఉన్నట్లయితే అందరికీ దిక్కు అయిన ఆ హరి పాదాలను ఆరాధించు, ఆ శ్రీ మహావిష్ణువును ఆశ్రయించు అని తల్లి ఇంకా ఇలా అన్నది. లోకాలను రక్షించడానికి సగుణ స్వరూపాన్ని గ్రహించిన నారాయణుడు ఆయన పాదపద్మాలను ఆరాధించి బ్రహ్మదేవుడు బ్రహ్మ పదాన్ని పొందాడు. నీ తాత అయిన స్వయంభూ మనువు భగవంతుని సర్వాంతర్యామిత్వాన్ని గుర్తించి ఏకాగ్రతతో యజ్ఞాలను చేసి ఆ దేవదేవుని సేవించి ఇహలోక సుఖాలను పరలోక సుఖాలను అనుభవించి పరమపదాన్ని పొందాడు. నాశనం లేనివాడు, యోగీశ్వరులు అన్వేషించి ఆరాధించే పాదపద్మాలు కలవాడు. ఆయన అనంత కాంతి స్వరూపుడు, భక్తవత్సలుడు, విశ్వ సంసేవ్యుడు అయిన శ్రీహరిని ఆశ్రయించు. బ్రహ్మ మొదలైన దేవతలు వెతికినా కనిపించని లక్ష్మీదేవి లీలా కమలాన్ని చేత ధరించి ఆ శ్రీహరి కోసం వెతుకుతూ ఉంటుంది. అటువంటి పరమేశ్వరుని ఆశ్రయించు. హరిని స్వధర్మాయత్తమైన ఏకాగ్ర చిత్తంలో నిలిపి ఆరాధించు. ఆ మహాత్ముని కంటే నీ దుఃఖాన్ని తొలగింపగలిగిన వాడు ఈ ముల్లోకాలలో మరొకడు లేడు.
అని తల్లి సునీతి ధ్రువునికి చెప్పింది. పరమార్థ సిద్ధికి కారణాలైన తల్లి మాటలను ధ్రువుడు విని తనకు తానే ఒక నిర్ణయానికి వచ్చి పట్టణం నుండి బయలుదేరాడు. ఆ సమయంలో నారద మహర్షి ఆ వృత్తాంతాన్ని తెలుసుకొని ధ్రువుని దగ్గరకు వచ్చి అతని కోరికను తెలుసుకొని పాపాలన్నిటినీ పారద్రోలే తన చల్లని చేతితో అతని శిరస్సును స్పృశించాడు. పసివాడై కూడా పినతల్లి పలికిన దుర్వాక్కులను మనసులో ఉంచుకొని నగరం నుండి వెళ్ళిపోతున్నాడు అని మనస్సులో ఆశ్చర్యపడి, నాయన, సకల సంపదలు కలిగిన గృహాన్ని విడిచి ఒంటరిగా ఎక్కడికి పోతున్నావు? బంధువులు చేసిన అవమానం చేత బాధపడుతున్నట్లున్నావు అని పలుకగా ధ్రువుడు ఇలా అన్నాడు. సవతి తల్లి మాటల వల్ల అయిన గాయాన్ని భగవద్ధ్యానం అనే ఔషధంతో నయం చేసుకుంటాను. ధ్రువుని మాటలు విన్న నారదుడు ఇలా అన్నాడు. నాయన విను, ఎల్లప్పుడూ ఆటలందు ఆసక్తిని చూపవలసిన ఈ వయస్సులో గౌరవ అగౌరవాలను పట్టించుకోవలసిన పని లేదు. నీవు నీ తల్లి చెప్పిన యోగ మార్గాన్ని అనుసరించి భగవంతుని దయను పొందుతాను అన్నట్లయితే పుణ్యాత్మ, యోగీంద్రులు పెక్కు జన్మలలో నిస్సంగులై తీవ్రమైన సమాధి యోగాన్ని అభ్యసించి కూడా ఆ దేవుని స్వరూపాన్ని తెలుసుకోలేరు. ఆ శ్రీహరిని ఆరాధించడం నీకు చాలా కష్టం. కాబట్టి వ్యర్థమైన ఈ ప్రయత్నాన్ని విడిచిపెట్టు. మోక్షాన్ని కోరుకున్నట్లయితే ముసలితనంలో దానికోసం ప్రయత్నించు. దైవ వశాన సుఖ దుఃఖాలలో ఏది కలిగినా మనస్సులో సంతోషించేవాడు విజ్ఞాని అనిపించుకుంటాడు. సురుచి పలికిన దుర్భాషలు అనే బాణాల చేత బద్దలైన హృదయంతో శాంతికి తావులేదు. కాబట్టి ముల్లోకాలలోనూ శ్రేష్టమైనది, ఇతరులెవ్వరూ పొందనిది అయిన స్థానాన్ని నేను పొందాలని ఆశపడుతున్నాను. అందుకు నాకు చక్కని ఉపాయాన్ని ఉపదేశించు. నీవు బ్రహ్మ ఊరువు నుండి జన్మించి నేర్పుతో వీణను మ్రోగిస్తూ లోకాలకు మేలును కూర్చే నిమిత్తం సూర్య భగవానుని వలె సంచరించే మహానుభావుడివి అని చెప్పగా నారదుడు విని ఇలా అన్నాడు. పుణ్యాత్మ నాయన విను, నిన్ను మోక్ష మార్గాన్ని పొందడానికి ప్రేరేపించిన వాడు పురుషోత్తముడైన వాసుదేవుడే. కనుక నీవు ఆ మహాత్ముని ఏకాగ్రమైన చిత్తంతో సేవించు. సుగుణ నిధి, యమునా నది ఒడ్డున శ్రీహరికి నివాస స్థానము, పవిత్రము పుణ్యప్రదము అయిన మధువనానికి వెళ్ళు. అక్కడ నీకు మేలు కలుగుతుంది. శుభాలను కలిగించే ఆ యమునా నది నీటిలో స్నానం చేసి నిశ్చలమైన బుద్ధితో నారాయణునికి నమస్కరించు.
యమ నియమాలను అవలంబించు. ఇంకా పసివాడవు కనుక వేదాలను పఠించే అర్హత నీకు లేకున్నా దర్భలతోనూ జింక చర్మంతోనూ స్వస్తికం మొదలైన ఆసనాలను కల్పించుకొని పూరకము, రేచకము, కుంభకము అనే మూడు విధాలైన ప్రాణాయామాలతో ప్రాణేంద్రియ మనోభావాలను పోగొట్టుకొని చాంచల్య దోషాలను తొలగించుకొని స్థిరమైన మనస్సుతో ఆ శ్రీహరిని ధ్యానించు. ఆ శ్రీహరి హారాలు, కిరీటం, భుజకీర్తులు మొదలైన అలంకారాలతో అలరారుతూ ఉంటాడు. ఆయన ఆశ్రితులను పోషించేవాడు. అతని కటి ప్రదేశం అందమైన మొలత్రాడుతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆయన చెవులకు మరకత కుండలాలను ధరిస్తాడు. కౌస్తుభం అనే మణికాంతులతో అందమైన కంఠమాలను ధరిస్తాడు. ఆయన ఆనందాన్ని కలిగించేవాడు. శంఖ, చక్ర, గదా, పద్మాలను నాలుగు చేతులతో ధరించి ఉంటాడు. ఆయన లోకప్రసిద్ధుడు. కమ్మని సువాసన గల వనమాలను మెడలో వేసుకుంటాడు. ఆయన అజ్ఞానాన్ని పోగొట్టేవాడు. సరికొత్త పచ్చని పట్టు వస్త్రాన్ని కట్టుకుంటాడు. మేలిమి బంగారు అందెలు ఆయన కాళ్లకు అలంకరించబడి ఉంటాయి. గొప్ప సద్గుణాలు కలవాడు, దర్శించవలసినవాడు అయిన నారాయణుని అచంచలమైన మనస్సుతో ధ్యానించు. అప్పుడు ఆ పురుషోత్తముని దివ్య మంగళ విగ్రహం మనసులో సాక్షాత్కరించి స్థిరంగా నిలిచిపోతుంది. ఏ మంత్రాన్ని 7 దినాలు జపిస్తే దేవతలను దర్శించే శక్తి కలుగుతుందో, ఓంకారంతో కూడి 12 అక్షరాలు కలిగి దేశకాల విభాగాలను తెలుసుకొని జపించవలసిన ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఆ వాసుదేవ మంత్రాన్ని ఉపదేశించాడు. ధ్రువుడు అతనికి ప్రదక్షిణం చేసి నమస్కరించి మహర్షులు నివసించేది, కోరిన కోరికలను ప్రసాదించేది, భగవంతుని పాద పద్మాల చేత అలంకరింపబడింది అయిన మధువనానికి బయలుదేరాడు. ధ్రువుడు మధువనంలో ప్రవేశించి పవిత్రమైన యమునా నదిలో స్నానం చేశాడు. నియమంతో ఏకాగ్రచిత్తంతో భగవంతుని ధ్యానింపసాగాడు. శరీర స్థితిని బట్టి 3 దినాలకు ఒకసారి వెలగ పండ్లను, రేగు పండ్లను ఆరగిస్తూ ఒక్క నెల శ్రీహరిని అర్చిస్తూ గడిపాడు. తరువాత 6 దినాలకు ఒకసారి జీర్ణ తృణ పర్ణాలను తింటూ, అంటే జీర్ణమైన రాలిపోయిన ఆకులను తింటూ విష్ణు పూజలో రెండవ నెల గడిపాడు.
9 దినాలకు ఒకసారి నీటిని త్రాగి మాధవ సమారాధనలో మూడవ నెల గడిపాడు. అనంతరం 12 దినాలకు ఒకసారి గాలిని ఆరగిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసలను నిరోధించి నారాయణ సేవలో నాలుగవ నెల గడిపాడు. తరువాత ఒంటికాలిపై నిలిచి పరమాత్ముని భజిస్తూ ప్రాణం లేని మ్రోడులాగా నిశ్చలంగా ఐదవ నెల గడిపాడు. ధ్రువుడు చాంచల్యం లేని తన హృదయంలో ఇతర విషయాలను చొరనీయకుండా మహత్తు మొదలైన తత్వాలకు ఆధారభూతుడు, ప్రకృతి పురుషులకు అధీశ్వరుడు, శాశ్వతుడు అయిన భగవంతుణ్ణి తన హృదయ పద్మంలో నిలుపుకున్నాడు. శ్రీహరి రూపాన్ని తప్ప మరి దేనిని మనస్సులో స్మరించకుండా తన చిత్తాన్ని తదాయత్తం చేశాడు. ఈ విధంగా ధ్రువుడు తీవ్రమైన తపస్సును సాగించాడు. అతని తప ప్రభావాన్ని సహింపలేక ముల్లోకాలు కంపించాయి. ధ్రువుడు భూమిపై ఒంటికాలు మోపి నిలుచున్నాడు. అతని కాలి బొటనవ్రేలి ఒత్తిడికి సగం భూమి వంగిపోయింది, కృంగిపోయింది. ధ్రువుడు ఏకాగ్ర దృష్టితో చరాచర విశ్వానికి అధీశ్వరుడైన భగవంతుని ధ్యానించాడు. తదేక చిత్తంతో తన ప్రాణవాయువును నిరోధించి పరమేశ్వరునితో అనుసంధానం చేశాడు. ఈ విధంగా శ్వాసను నిరోధించడం వల్ల శ్రీహరి కంపించాడు. ఆయన కంపించగానే అఖిల లోకాలు ప్రకంపించాయి. అది చూసి అష్ట దిక్పాలకులు మొదలైన లోకపాలకులందరూ భయంతో లోకరక్షకుడైన శ్రీహరిని దర్శించడానికి వెళ్ళారు. జగదీశ్వర, సర్వేశ్వర, నీ చరణ కమలాలను శరణు పొందుతున్నాము, ఆపదను తొలగించి కాపాడు అని దేవతలు విన్నవించగా శ్రీహరి వారితో ఇలా అన్నాడు. ఉత్తానపాదుని కొడుకు విశ్వస్వరూపుణ్ణి అయిన నాయందు తన మనస్సును సంధానం చేసి తపస్సు చేస్తున్నాడు. అందువల్ల మీకు ప్రాణ నిరోధం కలిగింది. ఆ బాలుని తపస్సు నుండి విరమింపజేస్తాను, భయపడకండి, మీ మీ స్థానాలకు నిశ్చింతగా వెళ్ళండి అని ఆనతివ్వగా భయం తొలగిన దేవతలు వాసుదేవునికి నమస్కరించి తమ లోకాలకు బయలుదేరి వెళ్ళారు. ఆ తర్వాత భగవంతుడైన ఆ శ్రీహరి గరుడ వాహనం ఎక్కి తన భక్తుడైన ధ్రువుణ్ణి చూడాలనే ఉత్సాహంతో మధువనానికి వచ్చాడు. అప్పుడు ధ్రువుడు ధ్రువమైన భక్తి యోగంతో నిశ్చలమైన బుద్ధితో తన మనస్సులో ప్రకాశిస్తున్న శ్రీహరిని చూస్తూ ఉండడం చేత బయట ఉన్న శ్రీహరిని చూడలేకపోయాడు. ఇంతలో అతని మనస్సులోని మూర్తి మాయమైపోయింది. అప్పుడు ధ్రువుడు తన ముందు సాక్షాత్కరించిన కరుణామూర్తిని కనుగొన్నాడు.
తొట్రుపాటు చెందాడు. చెక్కిళ్లపై స్రవించే ఆనంద బాష్పాలతో స్వామిని తిలకించి పులకించిపోయాడు. తన కళ్ళతో స్వామి సౌందర్యాన్ని పానం చేస్తున్నట్లు, తన ముఖంతో స్వామిని ముద్దు పెట్టుకుంటున్నట్లు, తన చేతులతో స్వామిని కౌగిలించుకున్నట్లు అనుభూతి పొందుతూ సాగిలపడి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఈ విధంగా సాష్టాంగ దండ ప్రణామం చేసి చేతులు జోడించి శ్రీహరిని స్తుతించాలనుకొని స్తుతి విధానం తెలియక మిన్నకున్నాడు ధ్రువుడు. సర్వాంతర్యామి అయిన భగవంతుడు ధ్రువుని తలంపు గ్రహించి తన చేతిలో ఉన్న వేదమయమైన పాంచజన్య శంఖంతో ఆ బాలుని చెక్కిలిని స్పృశించాడు. ఆ ప్రభావం వల్ల జీవేశ్వర నిర్ణయాన్ని గుర్తించిన ధ్రువుడు భక్తి భావంతో భగవంతుడు ప్రసాదించిన వేదవాక్కులతో విశ్వవిఖ్యాతుడైన ఈశ్వరుణ్ణి అద్భుతమైన స్తుతి చేశాడు. అచంచల దీక్షావ్రత రాకుమార, నీ మనస్సులోని అభిప్రాయాలను చక్కగా గ్రహించాను. అయితే అది దుర్లభమైనది. అయినప్పటికీ నీ కోరిక తీరుస్తాను. గ్రహాలు, నక్షత్రాలు, తారాగణాలు, జ్యోతిచక్రం, నక్షత్ర స్వరూపాలైన ధర్ముడు, అగ్ని, కశ్యపుడు, శుక్రుడు, సప్తఋషులు తారకాలతో కూడి దేనికి ప్రదక్షిణం చేస్తారో అటువంటి ధ్రువక్షితి అనే మహోన్నత స్థానాన్ని ఇకపైన 26,000 సంవత్సరాల తరువాత నీవు పొందుతావు. అది ఎవ్వరికీ అందరానిది. ఇదివరకు ఎవ్వరూ దానిని పొందలేదు. ముల్లోకాలు నశించేటప్పుడు కూడా అది నశించకుండా ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి ఆ ధ్రువమండలాన్ని, ఆ ధ్రువస్థానాన్ని నీవు అలంకరిస్తావు. పుణ్యాత్మ, నీవు యజ్ఞపురుషుడు అయిన నన్ను సంపూర్ణ దక్షిణలతో కూడిన యజ్ఞాల చేత ఆరాధిస్తావు. ఈ లోకంలోని అనంత సౌఖ్యాలను అనుభవిస్తావు. మరణకాలంలో నన్ను మనస్సులో స్మరిస్తూ సకల లోకాలకు వందనీయమై పునరావృత్తి రహితమై సప్తర్షి మండలం పైన ఉండే నా స్థానాన్ని పొందుతావు అని భగవంతుడు ధ్రువుడిని అనుగ్రహించి ఆయన కోరికలను తీర్చి ఆయనను అనుగ్రహించి అయినటువంటి అద్భుతమైన ఈ ధ్రువోపాఖ్యానం. ఓం తత్సత్.